ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ సభ్యులు అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ తలపెట్టిన రోడ్ షోలో బ్రహ్మంగారి మఠం మండలం తొట్టపల్లె నుండి లింగాలదిన్నెపల్లె మీదుగా చెంచయ్యగారిపల్లె చేరుకుని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, మండలంలోని ప్రతి సమస్యలను తెలుసుకుని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా ప్రతి గ్రామానికి శ్మశాన వాటికలను, తర్వాత నిరుద్యోగులకు గుర్తించి వారికి ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి కల్పించదము. మండలంలోని ప్రతి సమస్యలను తెలుసుకుని ప్రజల అవసరాలను తీర్చడానికి తెలుగుదేశం పార్టీ ముందుంటుందని చెప్పారు. అదేవిధంగా తోటపల్లి గ్రామం నుండి వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, మాడుమూల పోలిరెడ్డి ఆధ్వర్యంలో మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పుట్టా సుధాకర్ చేతుల మీదుగా రాయపరెడ్డి నరసింహారెడ్డి ఆలియాస్ తోక నరసింహారెడ్డి, కిట్టు నరసింహారెడ్డి, పోలయ్య, కాస సంజీవరెడ్డి, పత్తి గోపాల్రెడ్డి, ఈశ్వర్రెడ్డి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు తమ్ముళ్లు విశ్వనాథరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ఏఎస్ఆర్ శ్రీనివాసరెడ్డి, ప్రతాపరెడ్డి, వెంకట రమణారెడ్డి, పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
మూడు రోజులు ఉంది. రేపు జరగబోయే ఎలక్షన్లో ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేస్తే మన ప్రభుత్వం వస్తుంది అని ఆలోచించుకుంటే అధికారం మీ చేతిలో ఉంది. మీరు ఎవరికి పదవి ఇస్తే, మీరు ఎవరికి అవకాశం కల్పిస్తే మళ్ళీ ఐదేళ్ళ వాళ్ళకు ప్రజలకు సేవ చేస్తారు. కాబట్టి మీకు అందరికీ ఒకటే తెలియజేసేది, మేము రాజకీయానికి వచ్చింది ఎక్కడ సంపాదించే కాదు, ఎక్కడైనా కూడా మన శాశ్వత పనులు చేసి చేసినటువంటి పనులు పది మంది అనుకోవాలా, అటువంటి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి, అటువంటి పనులు చేయాలని చెప్పి రాజకీయానికి వచ్చాను. మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సుమారు తొమ్మిది వందల యాభై కోట్ల నిధులు తీసుకొచ్చిన, ఎక్కడ కానీ ఒక్క రూపాయి కమిషన్ లేకుండా పనిచేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మీరందరికీ ఒక అవకాశం, మీరందరూ కూడా ఆలోచించే అవకాశం మీకు వచ్చింది. నేను చరిత్రలో ఎవరు చేయనటువంటి పనులు చేయాలని నిర్ణయించుకున్నా. దానిలో మొట్టమొదటి మన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా శ్మశాన సమస్యలు చాలా ఉన్నాయి. ఆ శ్మశాన సమస్యలు ఉన్నటువంటి ప్లేసులో ఎవరైనా కబ్జా చేసినా ఎవరైనా కబ్జా చేసినా దాన్ని విస్తీకరించి మళ్ళీ దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వేసి దానికి ఒక బోర్ వేసి ఒక రూమ్ కట్టించి వాళ్ళని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మన నియోజకవర్గ టోటల్ ఒక్క గ్రామం కాదు, ఒక కులం కాదు, ప్రతి ఒక్కరికి వాళ్ళని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మీకు అందరికీ ఒకటే, మన మండలం, మన మండల వాసిని ఒకసారి ఆలోచించండి మీరందరూ. ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అనేది లేదు. మన నియోజకవర్గంలో మన మండలమే చాలా వెనుకబడిపోయింది. మన మండలమే వెనక్కి చాలా వెనుకబడిపోయింది. మన మండలం చాలా పేదవాళ్ళు. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకొని సరైన నాయకునికి అవకాశం కల్పిస్తే కనుక ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
నిన్ను మరువబోదు ఈ గడ్డ, ఇది పట్టే వదలని ఆట, జనమంత పట్టే నీ బాట, ఇది పట్టే వదలని ఆట, జనమంత పట్టే నీ బాట. పుట్టా సుధాకర్ యాదవ్ నాయకత్వం వర్ధిల్లాలి. మనవాడు, మన ప్రాంతీయ వాసి. ఆ బాబు ఎనికిరా ఎనికిరా, అన్న బండి ఎక్కుతాడు.
సార్ వస్తాడే, సార్ వస్తాడే.
ఆ బాబు.
మహిళలు కూడా ముందెళ్ళాలి, అందరూ ముందెళ్తే సార్ రోడ్ షో వెహికల్ ఎక్కువ వస్తారు. మండల నాయకులతో పాటు మాజీ మైదుకూరు నియోజకవర్గం.
పా, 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 ముందు పాండి, ఫ్రంట్ పాండి. చాలా ఊరు తిరగాల, పదా. పా, పా, ముందు పా.